Welcome to RG9 TV NEWS. సొసైటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసిన కందనాతి నర్సప్ప. పెద్దకడబూరు మండల పరిధిలోని చిన్న తుంబలం గ్రామ విశాల సహకార పరిమితి సొసైటీ చైర్మన్ కందనాతి నర్సప్ప శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. వారి చేత సీఈఓ బాధ్యతలు తీసుకున్నట్టు సంతకాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రాలయం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ, కూటమి పాలనలో రైతులు అభివృద్ధికి కృషి చేస్తానని, రైతులందరికీ అందుబాటులో ఉంటూ వారందరికీ సేవలు అందిస్తానని, రాబోయే రోజుల్లో గ్రామాన్ని కూడా అభివృద్ధి కోసం ముందుకు తీసుకెళ్తానని సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ గా కందనాతి నరసప్ప మాట్లాడుతూ, ఈ అవకాశం కల్పించిన స్థానిక ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి, మండల కన్వీనర్ బసలదొడ్డి ఈరన్నతో పాటు కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ముందుగా సొసైటీ చైర్మన్ ఎన్నికైన కందనాతి నరసమ్మకు పలువురు కూటమి నాయకులు, అలాగే గ్రామ నాయకులు పూలమాలలు వేసి, శాలువాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో నల్లమల్ల విజయ్ కుమార్, ఏసేపు సిపిఎం తిక్కన్న, హనుమంతు, నాగప్ప, నరసింహులు, చంద్ర నాగరాజు, అయ్యప్ప, గ్రామ రైతులు, RG9 TV news MD ఆశీర్వాదం.
ఒకరొకరు అయితే ఫోటో అవుతుంది. సైడ్, కొద్ది సైడ్, కొద్ది వెనకరానా అన్న, మీరు వెనకరానా? చూడు, ఇటు చూడన్నా, ఇక్కడ చూడబ్బా. ఇక్కడ చూడు. సైడ్ అబ్బా, రెడీ, కొద్ది సైడ్. సైడ్ చూడు. నరసప్ప, ఇక్కడ చూడు.
అభివృద్ధి చెందింది. గత దాదాపు పునర్విభజన జరిగినప్పటి నుంచి మన నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు. కానీ అనేకమైనటువంటి పాలకులు, పాలించినటువంటి పాలకులు ఈ రోజు అభివృద్ధికి సిపిఎం పార్టీ దశల వారీగా పోరాటాలు చేసింది. ఈ రోజు పెద్దకడబూరు నుంచి ఆదోని సబ్ కలెక్టర్ వరకు పాదయాత్ర చేశాము. ఈ రోజు ఎమ్మిగనూరు నుంచి, కమల్దీన్ నుంచి ఎమ్మిగనూరు వరకు పాదయాత్ర చేసి అక్కడ ఆర్ఎండ్బిడికి వినతి పత్రం ఇచ్చాము. నిన్నే మా యూటీఎఫ్ టీచర్లు ఎమ్మిగనూరు ఆర్ఎండ్బికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా ఈ రోజు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అనేకమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఆయనకి వినతి పత్రం ద్వారా కూడా మేము ఇప్పుడు అందజేస్తాం ఆయనకి. కాబట్టి అన్న అనేకమైనటువంటి అభివృద్ధి కోసము నిరంతరం పనిచేయాలి. పదవి అనేటువంటిది ఒక రోజు వస్తుంది, ఫలితం అనేటువంటిది మన చేతిలో లేదు, ప్రజల చేతిలో ఉంది. కానీ నిరంతరం పనిచేయాల్సిందిగా నేను మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన సొసైటీని అన్ని విధాలుగా అంటే ఈ రోజు మన చింతోలం సొసైటీకి తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ కల్లుకుంట, మేఘలోన, నమిలికల్లు, ముచ్చిగిరి, గవిగొట్ట, పీగలబెట్ట, బాపులదొడ్డి, పులికెలమ, బసలదొడ్డి, ఇవన్నీ గ్రామాలు కూడా, సింగరాజుపల్లి, నాగలాపురం గ్రామాలు కూడా అన్ని కూడా ఈ సొసైటీలోనే మనం లోన్లు తీసుకున్నాం. మరి ఈ రోజు అన్ని విధాలుగా ఎరువులైతేనేమి అన్ని విధాలుగా ముందుకు తీసుకోబోతున్న మా నరసింహమూర్తి గారిని ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సొసైటీని అన్ని విధాలుగా నువ్వు ఇంకా ముందుకు తీసుకునే బాధ్యత ఈ రోజు మా కందనాతి నరసప్పకు బాధ్యత వహించి చెప్పాము కాబట్టి ఆయన అన్ని విధాలుగా ఈ రోజు ఈ సొసైటీ ఇంతకు ముందు పెద్దలు అగ్ర కులాల వాళ్ళే ఈ రోజు ఈ సొసైటీని ఏలినారు కాబట్టి ఇప్పుడు బడుగు బలహీన వర్గాలైనటువంటి మా కందనాతి మరి నరసప్ప గారిని ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయించాం కాబట్టి ఈ సొసైటీని రాఘవేంద్ర రెడ్డి గారికి, మా తెలుగుదేశం పార్టీ అందరికి కూడా మంచి పేరు తీసుకొస్తాడని ఈ రోజు నరసప్పపై మంచి నమ్మకంతో ఈ పార్టీ ఈ రోజు నరసప్పకి ఇచ్చాం కాబట్టి అందరం కూడా సహకరించాలి. మరి అదేవిధంగా మన సంజీవయ్య అయితేనేమి, చంద్రశేఖర్ అయితేనేమి కూడా మరి నరసప్ప గారికి సహకరిస్తూ చిన్న తుంబలం సొసైటీని అన్ని విధాలుగా ముందుకు తీసుకునే బాధ్యత ఒక చైర్మన్ ఉంది కాబట్టి ఆయన అందరికి రైతులకి అయితేనేమి, మరి అన్ని విధాలుగా ఈ రోజు రుణాలు అయితేనేమి అన్ని ఇప్పించే బాధ్యత మీ అందరిపైన ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రోజు ఈ సొసైటీని ముందుకు తీసుకుపోయే బాధ్యత మీకుంది కాబట్టి మేమందరం కూడా నీవు ఈ సొసైటీని అన్ని విధాలుగా ఒక చిన్న చెడ్డ పేరు తీసుకోకుండా మా రాఘవేంద్ర రెడ్డికి అయితేనేమి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మంచి పేరు తెస్తారనే నమ్మకంతోనే నిన్ను నియమించాం కాబట్టి దయచేసి సొసైటీకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా చిన్న తుంబళం అంటే తొమ్మిది గ్రామాలు ఈ చింతమ్మ చెరువు కింద మేము అంతా బతుకుతూ ఉన్నాము. గతంలో కేఈ కృష్ణమూర్తి అయితేనేమి ఎందరో వచ్చి నేడిడిపించి మరి ఈ రోజు మన పంట పండించిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి దక్కిందని తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మన రాఘవేంద్ర రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి కూడా మరి భగవంతుని దయతో చింతలం చెరువు నీళ్లు ఆయన ఎత్తినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు చింతలం చెరువులో నీళ్లు తగ్గలేదని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయనకి ఈ
చైర్మన్ గారికి, నరసప్ప గారికి సన్మాన కార్యక్రమం.
ఈరోజు డైరెక్టర్గా మన
నేను చిన్న తుంబలం
చిన్న తుంబలం విశాల సహకార పరపతి సంఘమునకు
విశాల సహకార పరపతి సంఘమునకు
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారిచే
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే
నూతనముగా నియమింపబడ్డ
నూతనముగా నియమింపబడ్డ నామినేటెడ్ త్రిసభ్య committee
నామినేటెడ్ త్రిసభ్య కమిటీ PIC bar chairman
TIC bar chairman
గా ఈ రోజు నుండి మేము బాధ్యతలు స్వీకరిస్తున్నాము.
గా ఈ రోజు నుండి నేను బాధ్యతను స్వీకరిస్తున్నాము.
నేను చిన్న తుంబళం విశాల సహకార పరపతి సంఘమునకు
చిన్న తుంబళం విశాల సహకార పరపతి సంఘమునకు
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారిచే
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే
నూతనముగా నియమింపబడ్డ నామినేటెడ్
నూతనముగా నిర్మించబడ్డ నామినేటెడ్
త్రిసభ్య కమిటీ మెంబరుగా ఈ రోజు నుండి మేము బాధ్యతలు స్వీకరిస్తున్నాము.
త్రిసభ్య కమిటీ మెంబరుగా ఈ రోజు నుండి మేము బాధ్యతలు స్వీకరిస్తున్నాము.
నేను చిన్న తుంబళం
చిన్న తుంబళం విశాల సహకార పరపతి సంఘమునకు
విశాల సహకార సంఘమునకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే నూతనముగా నియమింపబడ్డ నామినేటెడ్ త్రిసభ్య కమిటీ మెంబరుగా ఈ రోజు నుండి మేము బాధ్యతలు స్వీకరిస్తున్నాము.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారిచే నూతనముగా నియమింపబడ్డ నామినేటెడ్ త్రిసభ్య కమిటీ మెంబరుగా ఈ రోజు నుండి మేము బాధ్యతలు స్వీకరిస్తున్నాము. Thank you.
గారికి, పెద్దకడబూరు మండల అధ్యక్షులు బసలదొడ్డి ఈరన్నన్న గారికి మరియు నాతో పాటు పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మన రైతు సోదరులందరికీ నర్సప్ప గారు.
కడబూరు మండలంలోనే అభివృద్ధి ఉన్నటువంటి సొసైటీ చిన్న తుంబళం సొసైటీ. ఈ సొసైటీకి చైర్మన్గా అయినటువంటి మిత్రుడు కందనాథ్ నర్సప్ప గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, అట్లాగే ప్రధానంగా మనకి చిరకాలం నుంచి మండలంలో సేవ అట్లాగే యేసబన్న గారికి, అట్లాగే నూతన డైరెక్టర్లు సంజీవ్ కుమార్ గారికి, వేదికలో ఉన్నటువంటి సొసైటీ అట్లాగే సొసైటీ సిబ్బందికి సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున మండల కార్యదర్శిగా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చిన్న తుంబళం సొసైటీ అంటే జిల్లాలోనే నంబర్ 1 సొసైటీ.
ఎందుకోసం చెప్తున్నానంటే గతంలో మేము ఇక్కడ డైరెక్టర్గా ఉన్నాము. గతంలో సింగిల్ విండో ప్రెసిడెంట్ను ఓడించి సిపిఎం పార్టీ యొక్క సొసైటీలో డైరెక్టర్ గెలిచినటువంటి చరిత్ర ఈ సొసైటీలో సిపిఎం పార్టీకి ఉన్నది. అట్లాగే ప్రధానంగా ఈరోజు కర్నూలు జిల్లాలోనే నంబర్ 1 సొసైటీ ఏది ఉందంటే చిన్న తుంబలం సొసైటీ. అంటే జిల్లాలో, కర్నూలు జిల్లాలో మొత్తం ఉమ్మడి జిల్లాలో లెక్కేసుకుంటే నంబర్ 2, నంద్యాల జిల్లాలో భానుముక్కల, కర్నూలు జిల్లాలో చిన్న తుంబలం సొసైటీ ఉంది. కాబట్టి ఆ రకంగా ఈ రోజు ఈ యొక్క అభివృద్ధి సొసైటీకి మన నర్సప్ప గారు ఈ రోజు 7వ ప్రెసిడెంట్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఆయన 7వోడు నర్సప్ప గారు. నాకు ఈ సొసైటీ ఏర్పడినప్పటి నుంచి ఈ సొసైటీలో ప్రెసిడెంట్ అయినటువంటి మణిగారి కుటుంబం అయితేనేమి, అట్లాగే దత్తాత్రేయ అయితేనేమి, అట్లాగే మూరిస్వామి అయితేనేమి, దాన్ని కలుపుకుంటే ఈ రోజు నర్సప్ప గారు 7వ సింగిల్ విండో ప్రెసిడెంట్ గా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు మిత్రుడు, యువకుడు, అట్లాగే ఈ రోజు అనేక సమస్యల కోసం కూడా ఆయన పనిచేస్తున్నాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ గుర్తించి ఆయనకి ఈ రోజు సింగిల్ విండో ప్రెసిడెంట్ ఇవ్వడము చాలా అభినందనీయమైనటువంటిది కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈ రోజు మన యొక్క చిన్న తుంబలం సొసైటీ అనేటువంటి
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ సార్ గారికి, విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ సార్ గారికి, అలాగే కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు సార్ గారికి, భారీ పరిశ్రమల శాఖ మంత్రివర్యులు టీజీ భరత్ సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. బీసీలకు పెద్దపీట వేస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే స్థలదాత శ్రీ మణిగారు మహాదేవప్ప తాత గారి కుటుంబానికి మా గ్రామ ప్రజలు ఎప్పుడూ రుణపడి ఉంటాము. వాళ్ళంటే మాకు ఎప్పుడు గౌరవము. వాళ్ళు పెద్దలు అడుగుజాడల్లోనే నడుస్తున్నాము. అలాగే వాళ్ళు సొసైటీకి ఎప్పుడు వచ్చినా వాళ్ళకి మర్యాదపూర్వకంగా స్వాగతం పలుకుతాము. నన్ను ఈ పదవికి నియమించినందుకు రైతు ముద్దుబిడ్డ రైతు కుటుంబం నుంచి వచ్చిన మంత్రాలయం ఇన్ఛార్జ్ వర్యులు రాఘవేంద్రారెడ్డి అన్న గారికి, మంచాల సొసైటీ చైర్మన్ ఎన్ రామకృష్ణారెడ్డి గారికి, మాధవరం సర్పంచ్ రఘునాథ్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్న మీకు. అలాగే మన మండల రైతు అధికార ప్రతినిధి రమాకాంత్ రెడ్డి అని అన్నగారికి ఈరోజు అనివార్య కార్యం వల్ల రాలేకపోయాడు ఆయన. అలాగే మా మామగారు బసలదొడ్డి ఈరన్న మామ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చిన్న తుంబలం సొసైటీ పరిధిలో ఉన్న రైతాంగానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని రకాల సౌకర్యాలు రైతులకు అందజేస్తూ, రైతాంగానికి ఎప్పుడు అందుబాటులో ఉంటూ, రైతుల అభివృద్ధికి నిరంతరం పాటుపడుతూ ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రైతుల యొక్క అభివృద్ధికి చిన్న తుంబలం సొసైటీని మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకోపోతానని తెలుపుతున్నాను. నా మీద నమ్మకంతో ఇంత చిన్న వయసులో నాకు ఈ బాధ్యత అప్పగించిన రాఘవేంద్ర రెడ్డి అన్నగారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి విషయము, మా రాఘవేంద్ర రెడ్డి అన్నగారి ఫ్యామిలీ ప్రజాసేవలో ఒక్కరే కాదు, ఆయన కుటుంబం మొత్తం ఈ రోజున ప్రజాసేవలోనే ఉంటున్నారు. ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఎవరికి ఏది కావాలో, ఏది న్యాయం చేయాలో అని ఆలోచించి వాళ్ళందరికీ తగు న్యాయం చేస్తూ ప్రజాసేవలో కుటుంబం మొత్తం ఉంది. అలాంటి కుటుంబానికి మనమందరం గుర్తించుకోవాలని ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాను. సొసైటీకి సంబంధించినవి ఎరువులైతేనేమి, సబ్సిడీ అయితేనేమి, ఇంకా ఏదైనా పనిముట్లు అయితేనేమి ప్రజలకు ఎప్పుడు ఏది కావాలన్నా అన్ని వేళల్లో అందుబాటు ఉంటూ మా సొసైటీ అభివృద్ధి కోసం మీ సహాయ సహకారాలతో ఖచ్చితంగా అభివృద్ధి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. 2029లో మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం జెండా, అలాగే రాఘవేంద్ర అన్న పేరు కూడా ఖచ్చితంగా మంత్రాలయం గడ్డ మీద ఎగరేస్తాము, ఎగరేసి తీరుతాము కూడా ఖచ్చితంగా అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడున్న లోకేష్ బాబు గారు ఖచ్చితంగా యువతకు చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. యువత ఉండాలి, యువతతోనే అభివృద్ధి అనే దాంట్లోన ఆయన యువతకు ప్రాధాన్యత ఇస్తున్నాడు కాబట్టి ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఈ సొసైటీ చైర్మన్ కు నాకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను నాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
మధిర చంద్ర
సొసైటీ సిబ్బందికి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు నరసప్ప గారు సొసైటీ చైర్మన్ అయ్యాడంటే అది తెలుగుదేశాన్ని నమ్ముకున్న కుటుంబాలకే న్యాయం జరుగుతుంది కాబట్టి ఆ కుటుంబం కూడా ఎన్నో రోజుల నుంచి తెలుగుదేశంకి సేవ చేస్తుంది. అందులో యువకుడు మామూలుగా ఏదైనా పని అప్పచెప్తే ఖచ్చితంగా చేసి, అన్నా నీ చెప్పిన పని అయిపోయింది, చేసి పెట్టానని చెప్పి ఎన్నో సందర్భాల్లో నేను అప్పచెప్పిన పనులు ఇప్పటివరకు అయితే ఖచ్చితంగా ఆయన చేయగలిగాడు. ఈ సొసైటీ కూడా ఇదైతే కొంచెం పెద్ద బాధ్యత ఆయనకి, కానీ కష్టపడే శక్తి ఆయనలో ఉంది కాబట్టి యువకుడు అనే ఉద్దేశంతోనే ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సంజయ్ గారు కూడా చాలా సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకొని పార్టీకి సేవలు అందించాడు కాబట్టి ఈరోజు ఆయన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. చంద్రశేఖర్ గారు కూడా యాదవ కులానికి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేశాడు కాబట్టి ఈరోజు బీసీ నాయకుడుగా ఆయన కూడా ఎన్నుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ప్రతి ఒక్కరికి కూడా వన్ బై వన్ నేను ఏదైతే చెప్పానో వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఈ రోజు కాకపోయినా ఇంకో రోజైనా ఖచ్చితంగా అందరికి న్యాయం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది కోల్పోవచ్చు, కోల్పోయినంత మాత్రాన అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాలే కాదు, వైసీపీ ప్రభుత్వం వస్తాదనే కలలు కానీ వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తా, అది భూ.